చిరంజీవి హిమకూట వాసవే లక్ష్మణ ప్రాణదాతవే ఓం శ్రీ స్వామియే. స్వామి, ఈరోజు మనకి అల్పాహారం ఏర్పాటు చేసిన దాత పాపిరెడ్డి రామాంజరెడ్డి గారు, వాళ్ళ ధర్మపత్ని వరలక్ష్మి గారు, వారి పిల్లలు కుమార్తె లలితాంజలి రెడ్డి, వారి కుమారుడు కమలాకర్ రెడ్డి. కమలాకర్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా మనకి ఈ మంచి అల్పాహారం ఏర్పాటు చేసిన స్వామి. అలాగే వారి చేసే వ్యాపారం దినదిన అభివృద్ధి చెంది ఇలాంటి భిక్షా కార్యక్రమం మరెన్నో జరుపుకుంటూ ఆ అయ్యప్ప స్వామి, భవానీ మాతలు, ముక్కోటి దేవతలు అష్టైశ్వర్యాలు ఇచ్చి సుఖ సంతోషాలు ఇచ్చి చల్లంగా చూడమని కోరుకుంటూ ఓం శ్రీ స్వామి. స్వామి, మా తరపున చిన్న గిఫ్ట్ స్వామి.
పట్టుకో. పట్టుకో.
శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి.
నీ రోమ రోమాన రాముని నామం, నీ గుండెల నిలిచింది సీతారామం. చందనాల రంగైన వజ్రదేహం, భజే వాయుపుత్రం భజే వాళ్ళ గాత్రం. హిందూ ధర్మానికే రక్షకుడై రుద్ర రూపమే ఆ బ్రహ్మ తేజం. జై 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 బోలో హనుమా, వీరాది వీరుడా మమ్ముల గనుమా. జై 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 హో హనుమా, కేసరి నందనా మా మొర వినుమా. ఓహో అంజనమ్మ తనయుడా వీర హనుమా, అతులిత బలధాముడా జయ హో హనుమా. అరే బల బల బజరంగి పవన తనయా, భక్త కోటి నేలేటి మారుతిరాయా. సీతమ్మ జాడకై వారధి గట్టే, రావణ లంకకే నిప్పులు పెట్టే, అశోకవనములో అమ్మను చూసే, బంగారు ఉంగరాన్ని రామునికిచ్చే, రాక్షసులందరినీ గడగడలాడించే, రామ లక్ష్మణులకు అండగా నిలిసే. జై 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 బోలో హనుమా, కేసరి నందనా మమ్ముల గనుమా. జై జై జయ హో హనుమా, నీ భక్తుల కాపాడే పవన తనయా. ఓహో అంజనమ్మ తనయుడా వీర హనుమా, అతులిత బలధాముడా జయ హో హనుమా. అరే బల బల బజరంగి పవన తనయా, భక్త కోటి నేలేటి మారుతిరాయా.
ఏ జెండాపై కపిరాజై ఎగిరిన శౌర్యం, మా పల్లె పల్లెలకు రక్షణ కవచం. తిరుగులేనిది హనుమంతుని ధ్యానం, మృత్యువునే వణికించే జంజమారుతం. కాషాయం తనువంతా ధగధగ మెరిసే, అఖండ భరతవని అద్భుతమని కొలిసే. జై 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 బోలో హనుమా, వీరాది వీరుడా మమ్ముల గనుమా. జై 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 జయ హో హనుమా, కేసరి నందనా మా మొర వినుమా. ఓహో అంజనమ్మ తనయుడా వీర హనుమా.
భగవానే, ఈశ్వరనే, దేవనే, శక్తి స్వామియే, నెయ్యి అభిషేకం పాలాభిషేకం కుంకుమాభిషేకం చందనాభిషేకం గంధాభిషేకం పన్నీరాభిషేకం చక్రాభిషేకం పెరుగాభిషేకం నాకు పూజలు నాకు పూజలు స్వామి శరణం భగవానే భగవాన్ శరణం దేవాన్ శరణం దేవి మాలే భగవానే ఈశ్వరనే ఈశ్వరనే దేవనే స్వామి దింతక తోం తోం
భగవతి ఈశ్వరి దేవియే శక్తి ఆంజనేయ స్వామికి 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 ఆంజనేయ శరణం భగవతి శరణం భగవత్ శరణం దేవి శరణం దేవి మాలే భగవతి ఈశ్వరియే ఈశ్వరియే దేవియే హనుమయ దింతక తోం తోం
స్వామి దింతక తోం తోం
హనుమయ దింతక తోం తోం
వీరాది వీరుడంట
వీరాంజనేయుడంట
వీరాది వీరుడంట
వీరాంజనేయుడంట
అంజనమ్మ పుత్రుడంట
వీరాంజనేయుడంట
అతి బలవంతుడంట
వీరాంజనేయుడంట
వానర వీరుడంట
వీరాంజనేయుడంట
వాయు కుమారుడంట
వీరాంజనేయుడంట
స్వామి శరణం భగవాన్ శరణం దేవన్ శరణం స్వామి మాలే స్వామి దీక్షే అభిషేకం
ఆంజనేయ శరణం భగవతి శరణం దేవి శరణం ఆంజనేయ మాలే ఆంజనేయ దీక్షే స్వామికి ఆంజనేయ ఆంజనేయ శరణం భగవత్ శరణం
స్వామి శరణం భగవాన్ శరణం వీర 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 వీరాంజనేయ
వీర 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 వీరాంజనేయ
రామ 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 రామాంజనేయ
రామ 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 రామాంజనేయ.
వీర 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 వీర.
పవన తనయా భక్త కోటి నేలేటి మారుతిరాయా.